Employees Association.
సభకు నమస్కారం. అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా ఈనాటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి గొప్ప మానవతామూర్తి, ప్రజలందరికీ నిత్యం అందుబాటులో ఉండేటువంటి విజయవాడ తూర్పు శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ రావు గారికి, ఈ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన Women Development and Child Welfare present full additional ఛార్జ్గా Director Differently Abled and Senior Citizens వెల్ఫేర్గా చేస్తున్నటువంటి గౌరవ వేణుగోపాల్ రెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి మరొక అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ అసిస్టెన్స్ కార్పొరేషన్ ఎంఏ కుమార్ రాజా గారికి, గౌరవ అసిస్టెంట్ డైరెక్టర్ కామరాజ్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ పేరు పేరున మరొకసారి అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి, యాక్చువల్గా ఈ సభా వేదిక మీదే 2014 నుంచి 19 వరకు చాలాసార్లు అప్పుడు ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా అంతర్జాతీయ గురించి ఆలోచించే, ఎస్పెషల్లీ డిజేబుల్డ్ గురించి ఆలోచించేటువంటి గొప్ప మానవతామూర్తి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు మన ముందుకు రాలేకపోయారు. ఎందుకంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా ఎన్నో సంస్కరణలు తీసుకురావాలి కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లోనే ఆయన రాలేకపోయారని చెప్పేసి నేను భావిస్తున్నాను. అలాగే మరొక అతిథిగా రావాల్సినటువంటి మనకి డిజేబుల్డ్ ఫ్రెండ్లీగా ఉండేటువంటి గౌరవ మంత్రి మనందరం గర్వించదగ్గ విషయం ఉంది. బట్ ఆయన కూడా చాలా ట్రై చేశారు రావడానికి, బట్ రాలేకపోయారు అనేసి. ఓకే, ఏది ఏమైనా వారు మన శ్రేయోభిలాషులు కాబట్టి ఎక్కడున్నా ఎప్పుడైనా కాకుండా 100% విభిన్న ప్రతిభావంతులుగా భావిస్తూ బెడ్ రిడెన్గా ఉన్నటువంటి వారికి 15,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి చెందుతుంది. దీని సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంత ఉదార స్వభావంతో ఆలోచించారంటే, ఈ రాష్ట్రంలో ఎన్నో ఫైనాన్షియల్ బడ్జెట్స్ ఉన్నప్పటికీ కూడా విభిన్న ప్రతిభావంతులకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఆ యొక్క నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. ఇవే కాదు, 2014 నుంచి 19 వరకు జరిగినటువంటి ఆ ప్రభుత్వంలో కూడా అప్పుడు ఫైనాన్షియల్ బడ్జెట్స్ ఉన్నప్పటికీ కూడా ఇందాక గౌరవ కమిషనర్ గారు, గౌరవ శాసనసభ్యుల వారు చాలా వరకు తెలియజేశారు. కానీ యాక్చువల్గా అవి కాకోకుండా రాష్ట్రం విడిపోయిన వెంటనే ఈ రాష్ట్రంలో తెలంగాణలో ఉండిపోవడంతో ఇక్కడ కొత్త బ్రైలీ ప్రెస్ తీసుకురావడం కోసం 2015లో కేంద్ర ప్రభుత్వం మొట్టమొదటి బడ్జెట్లోనే దేశవ్యాప్తంగా 14 బ్రైలీ ప్రెస్లను స్టార్ట్ చేస్తే గౌరవ.